అమెరికాలో ఎంతో టెక్నాలజీ ఉంది, మాది తోపు ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ అని చెప్పుకుంటారు. కానీ ఒక చిన్న కిడ్నాప్ను కూడా ఛేదించలేకపోయారు పోలీసులు. హాలీవుడ్ సినిమాను తలపించే ఆ స్టోరీని విస్కాన్సిన్ స్టేట్ డిపార్ట్మెంట్ మొత్తం ఇన్వెస్టిగేటివ్ స్క్రిప్ట్ను విడుదల చేసింది. ఆ స్టోరీ ఏంటో చూద్దాం. అక్టోబర్ 15, 2018న బారన్ సిటీలోని అవుట్స్కట్స్లో ఒక ఇంటి ముందు కారు ఆగింది. అప్పటికి సమయం రాత్రి 1:30. ఇంట్లోని పై అంతస్తులో పడుకున్న 13 ఏళ్ల బాలిక జమీ క్లాస్ నిద్రపోతోంది. హఠాత్తుగా తమ ఇంట్లోని కుక్క గట్టిగా అరవటం మొదలుపెట్టింది. డాడీ అని గట్టిగా పిలిచింది జమీ. కిందకు వెళ్లి తల్లిని నిద్రలేపింది. ఓ వ్యక్తి నడుచుకుంటూ వచ్చి కిటికీ వైపు టార్చ్ లైట్ వేశాడు. లోపలి వైపు నుంచి తండ్రి జేమ్స్ ఎవరు మీరు అని అడిగాడు. అతను పోలీసేమో అనుకుని మీ ఐడి చూపించమని అడిగాడు. కానీ జేబులో నుంచి తుపాకీ తీసి గ్లాస్లో నుంచే కాల్చేశాడు. జేమ్స్ అక్కడికక్కడే చనిపోయాడు. తుపాకీ చప్పుడు వినగానే ఆ బాలిక జమీ తన తల్లి డెనిస్ను గట్టిగా పట్టుకుంది. ఇద్దరూ టబ్లో కూర్చొని బాత్రూంకు ఉన్న కర్టెన్ను జరిపారు. కానీ హంతకుడు వెనుక వైపు నుంచి ఉన్న డోర్ను గట్టిగా 5-6 సార్లు తన్నాడు. అది విరిగిపోయింది. అయితే ఈ లోపే తన సెల్ నుంచి 911కు కాల్ చేసింది జమీ తల్లి. తన భర్తను ఎవరో హంతకుడు చంపారని, మమ్మల్ని చంపేందుకు డోర్ను బాదుతున్నాడని చెప్పింది డెనిస్. మీరు ప్రాణాలతో ఉండేందుకు జాగ్రత్తలు తీసుకోండి, 5 నిమిషాల్లో పోలీసులు మీ దగ్గర ఉంటారని ధైర్యం చెప్పారు ఎమర్జెన్సీ కాల్ రిసీవర్. పోలీసులు మెరుపు వేగంతో బారన్ సిటీలోని అవుట్స్కట్స్లో ఉన్న ఇంటికి బయలుదేరారు. గంటకు 100 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం మొదలుపెట్టారు. ఇక ఎప్పుడైతే కాల్ చేసి ఫోన్ కట్ చేసిందో ఆ వెంటనే ఆ కర్టెన్ని జరిపి డెనిస్ను కూడా కాల్చి చంపాడు హంతకుడు. బాలిక జమీ క్లాస్ తలకు తుపాకీ పెట్టి తనతో రావాలి, లేదంటే మీ అమ్మను చంపినట్లే చంపేస్తానని భయపెట్టాడు. అరిస్తే చంపుతానని చెప్పడంతో ఆ చిన్నారి ఏమీ చేయలేక భయంతో వణికిపోయింది. జమీ చేతులను కట్టేసి కారు వెనుక డిక్కీలోకి వేసి వేగంగా వెళ్లడం మొదలుపెట్టాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇద్దరి ప్రాణాలు కాపాడేందుకు వస్తున్న పోలీస్ వెహికల్కు ఎదురుగానే వెళ్ళాడు ఆ హంతకుడు. పోలీస్ సైరన్ ఆ చిన్నారికి కూడా వినిపించింది. వాస్తవానికి ఒక పోలీస్ టీంను రోడ్డు మీద చెకింగ్ కోసం ఉంచితే సరిపోయేది. కానీ తొందరలో పోలీసులు హంతకుడి కారును దాటేసి ఇంటికి చేరుకున్నారు. ఇక అప్పటికే పక్కింటి వారు సైతం తమకు తుపాకీ కాల్పుల చప్పుడు వినిపించాయి, ఒకసారి చూడండి అని ఎమర్జెన్సీకి కాల్ కూడా చేశారు. పోలీసులు లోపల హంతకుడున్నాడేమో అనుకొని బయట నుంచే హెచ్చరికలు చేశారు. అయితే 10 నిమిషాలైనా సరే ఎవరూ లోపల నుంచి సమాధానం ఇవ్వలేదు. లోపల ఎవరూ లేరని గ్రహించిన తరువాత పోలీసులు ఇంట్లోకి వెళ్లి చూశారు. కిటికీ పక్కన జేమ్స్, బాత్రూంలో డెనిస్ చనిపోయి ఉన్నారు. అయితే కాల్లో చెప్పినట్లుగా మొత్తం ముగ్గురు మనుషులు ఉండాలి. మరి ఆ మూడో వ్యక్తి ఎవరనేది ఆ రాత్రి పోలీసులకేమీ అర్థం కాలేదు.
అప్పుడు ఆ పక్కింటి మహిళ 13 ఏళ్ల జమీ బ్రతికే ఉందా అని అడిగింది. దీంతో జమీని కిడ్నాప్ చేశారు దుండగులనుకున్నారు. జమీని కిడ్నాప్ చేశారని తెలియగానే ఎమర్జెన్సీ టీములను అలర్ట్ చేశారు పోలీసులు. రాత్రి సమయంలో డ్యూటీ దిగిన వారందరినీ పిలిపించి సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. కానీ అప్పటికే దుండగుడు విన్స్కాన్సన్ కు 90 మైళ్ల దూరంలోని తన ఇంటికి పారిపోయాడు. ఆ మరునాడు ఆ కాలనీ వాసులంతా కూడా జమీ కోసం ప్రార్థనలతో సహా ప్రయత్నాలు మొదలుపెట్టారు. అంతేకాదు, హైవే మీద ఏ చిన్న అనుమానిత వాహనం కనిపించినా సరే పోలీసులు వెతికారు. దాదాపు 2.5 ఎకరాల్లో బాలిక జమీ ఇల్లుంది. పక్కనే ఎవరూ లేకపోవడంతో పాటు చుట్టూ చెట్లు ఉండడంతో దుండగుడు ప్రీ ప్లాన్డ్ గా వచ్చి ఉంటారనుకున్నారు. చిన్న క్లూ కూడా దొరకలేదు. ఫింగర్ ప్రింట్స్ కూడా లభించలేదు. తెల్లవారుజామున సోషల్ మీడియాతో సహా టీవీ మీడియాలో కూడా జమీ గురించి న్యూస్ ను అందరికీ చేరేలా చేశారు పోలీసులు. సిటీ మొత్తం జమీ బ్రతికి రావాలని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ప్రతి వాహనాన్ని వెతికారు, కానీ లాభం లేకుండా పోయింది. జమీ స్కూల్ దగ్గర నుంచి ఇతర షాప్ ఓనర్స్, చర్చిలు, క్లబ్బులు అందరూ చిన్నారి కోసం ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారు. నువ్వెక్కడున్నా రావాలని హోటల్, రెస్టారెంట్లలో జమీ క్షేమం గురించి బోర్డులు పెట్టారు. అంతలా జమీ కిడ్నాప్ బ్యారన్ సిటీని కదిలించింది. కానీ ఏం లాభం? 10 రోజులు, 20 రోజులు, నెల, 2 నెలలు దాటిపోయింది. కానీ జమీ కాదు కదా, కనీసం ఆనవాళ్లు కూడా పట్టుకోలేకపోయారు పోలీసులు. అతని కారు నంబర్ ఒక చోట సీసీ కెమెరాకు చిక్కింది. కానీ దొంగ ప్లేట్ నంబర్ అని తేలింది. వేరే వ్యక్తి కారు నెంబర్ను దొంగిలించి తన కారుకు పెట్టుకున్నాడు. ఇక మరో చోట మాస్కుతో పాటు లెదర్ జాకెట్ను వేసుకుని ఉన్నాడు హంతకుడు. అతని కళ్ళు కూడా సరిగ్గా కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. ఆచూకీ చెబితే $25,000 ఇస్తామని పోలీసులు ప్రకటించారు. వేలాది హింట్స్ ప్రజల నుంచి వచ్చినా దేనిని వదలకుండా పోలీసులు కష్టపడ్డారు. కానీ లాభం లేకుండా పోయింది. అయితే ఓ రోజు, అంటే బాలిక కిడ్నాప్ అయిన 87 రోజుల తర్వాత గోర్డాన్ టౌన్లోని ఒక ఇంటి నుంచి ఒక బాలిక పరిగెత్తుకుంటూ వస్తోంది. ఆ వృద్ధురాలు తన కుక్కతో ఇంటి ముందు వాకింగ్ చేస్తూ ఉంది. ఆ బాలిక వచ్చి, నన్ను ఓ వ్యక్తి కిడ్నాప్ చేశాడు, నా పేరు జమీ క్లాస్, నన్ను కాపాడండి, పోలీసులకు ఫోన్ చేయండి అని ఏడుస్తూ భయపడుతూ చెప్పింది. వెంటనే జమీని పక్కింటిలోని నట్టర్ అనే మరో మహిళ దగ్గరకు తీసుకెళ్లింది వృద్ధురాలు. ఆ బాలికను చూడగానే జమీగా గుర్తుపట్టిన ఆమెకు భయం వేసింది. ఆ వెంటనే 911కు కాల్ చేసి జమీ తమ ఇంటికి హంతకుడు నుంచి తప్పించుకుని వచ్చింది, మీరు త్వరగా రావాలని చెప్పింది. మాకు భయంగా ఉంది, హంతకుడు వస్తాడేమోనని టెన్షన్గా ఉందని చెప్పింది నట్టర్. మీరు భయపడకండి, మీతో మాట్లాడుతూనే పోలీసులకు ఎమర్జెన్సీ అలర్ట్ పంపానని చెప్పింది ఆ రిసీవర్. ఇక ఆ బాలిక నిజంగానే జమీనానేనా లేక మరొకరా అని అడగడంతో ఆమెనే కావాలంటే మీరే మాట్లాడమని ఫోన్ కూడా ఇచ్చింది. ఇక ఆ హంతకుడు గురించి కాల్ రిసీవర్ అడగడంతో ఇప్పుడే బారన్ టౌన్ నుంచి బ్లూ కలర్ కారులో వెళ్ళాడు, హైట్గా ఉండడంతో పాటు గుండుతో ఉన్నాడు, లైట్గా హెయిర్ ఉంటుందని జమీ చెప్పింది. బలిష్టంగా ఉంటాడు, 6 ఫీట్ ఉండడంతో పాటు కళ్ళజోడు పెట్టుకుంటాడని వివరంగా చెప్పింది. అయితే మీరు ఇంట్లోనే ఉండండి, డోర్ లాక్ చేసుకొని కిటికీలన్నీ వేసి ఉంచండి, సేఫెస్ట్ రూమ్లోకి వెళ్ళి బెడ్ కింద పడుకోండి, మీరు జాగ్రత్తలు తీసుకునే లోపే పోలీసులు వచ్చేస్తారు, 3 స్టేషన్ల నుంచి మా డిప్యూటీస్ వస్తున్నారు, మీకు భయం అక్కర్లేదు, ఒక్క 10 నిమిషాలు ఓపిక పట్టమని ధైర్యం చెప్పారు.
మీకు నేను కాల్ కట్ చేయకుండా అందుబాటులో కూడా ఉంటాను, భయపడొద్దని అనుక్షణం వారితో మాట్లాడుతూ ధైర్యం చెప్పింది ఆ కాల్ రిసీవర్. వెంటనే పోలీస్ టీంను అలర్ట్ చేయడంతో పోలీసులతో పాటు మఫ్తీలో ఉన్నవారు కూడా రోడ్డు మీదకు వచ్చి వాహనాలను చెక్ చేయడం మొదలుపెట్టారు. అయితే అది రెగ్యులర్ చెకింగ్ అనుకున్నాడు దుండగుడు. తాను కిడ్నాప్ చేసిన అమ్మాయి ఇంట్లోనే ఉంది, తాళం వేసి వచ్చాను, నేను అనుమానంగా వేగం పెంచితే పట్టుకుంటారని చాలా కూల్గా వెళ్ళాడు హంతకుడు. కానీ పోలీసులు కారు రంగుతో పాటు గుర్తులను కూడా గమనించి ప్రతి అనుమానితుణ్ణి కారులో కూర్చోబెట్టి స్టేషన్కు తీసుకెళ్లారు. ఇక ఈ లోపు జమీ ఉన్న స్థానానికి చేరుకున్నారు పోలీసులు. ఆమెను కూడా ఆ అనుమానితులు ఉన్న స్టేషన్కు తీసుకెళ్లారు. ఒక డార్క్ గ్లాస్లో ఉన్న గదిలో అనుమానితులను ఉంచి బాలిక జమీని తీసుకొచ్చి హంతకుడు ఎవరో గుర్తుపట్టమని చెప్పారు పోలీసులు. సీక్రెట్ ఆడియో రూమ్ నుంచి డార్క్ గ్లాస్ నుంచి చూసి హంతకుడిని పోలీసులకు చూపించింది. అక్కడకు జమీ వచ్చిందని ఆ హంతకుడికి తెలియదు. ఆ హంతకుడి పేరు జేక్ ప్యాటర్సన్. ఇక అతన్ని పోలీసులు విచారించారు. తానే ఆ రోజు వారి ఇంటికి వెళ్లి జమీ పేరెంట్స్ నుంచి ఆమెను కిడ్నాప్ చేశానని ఒప్పుకున్నాడు. అసలు ఎందుకు చేశావు అంటే ఆశ్చర్యకరమైన విషయాలు చెప్పాడు. ఎందుకంటే ఆ బాలికను నా దగ్గరే ఉంచుకొని ఆమెనే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, నాకు ఆ అమ్మాయి నచ్చింది అని చెప్పాడు ఆ దుర్మార్గుడు. అయితే తాను బాలికను జాగ్రత్తగా చూసుకున్నాను, ఏ రోజు నేను లైంగిక దాడి చేయలేదు, కానీ భయపెట్టాను. నా బెడ్రూమ్ కింద ఉన్న పెద్ద పెట్టెలో జమీను ఉంచాను. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసేది, నా బట్టలే వేసుకోవడానికి ఇచ్చాను. దాదాపు 3 నెలలు గడుస్తున్నా పోలీసులు పట్టుకోలేదంటే ఇక నన్ను అనుమానించరులే అనుకున్నాను. అంతేకాదు, జమీ నన్ను నమ్మించింది, నాకు భయపడింది. నేను తాళం వేసి వచ్చాను, మరి ఎలా బయటకు వెళ్ళిందో నాకు తెలియదు, మీరు నన్ను ఇంటికి తీసుకెళ్ళలేదు కదా అన్నాడు. అయితే జమీ కూడా అసలు ఏం జరిగిందో మొత్తం పోలీసులకు చెప్పింది. ఆ రోజు కిడ్నాప్ చేసిన తర్వాత ఇంటికి తీసుకెళ్లాడు, నా చేతులు కట్టేశాడు, డోర్లన్నీ లాక్ చేశాడు, అరిచినా పారిపోవాలని ప్రయత్నించినా కాల్చి చంపేస్తానన్నాడు. నువ్వు ఇక జీవితాంతం నాతోనే ఉంటావు, నేను నిన్ను ఇష్టపడ్డాను, నువ్వు నాకు నచ్చావు కాబట్టే కిడ్నాప్ చేశాను, మీ అమ్మా నాన్నలను చంపి నిన్ను తీసుకొచ్చానంటే అర్థం చేసుకో, నీకు మరో 4 ఏళ్లు వస్తే నాలోని ఫీలింగ్స్, లవ్ నీకు అర్థమవుతాయి, నువ్వు ఓకే అన్న తర్వాత నీ ఒంటి మీద చెయ్యి వేస్తాను అని చెప్పాడు. నేను మొదట భయపడ్డాను, కానీ ఆ తరువాత నాకు ధైర్యం వచ్చింది. అతని ముందు భయాన్ని నటించాను. దాదాపు 2 నెలలు నన్ను కిటికీలో నుంచి కూడా చూడనివ్వలేదు. ఆ తరువాత నన్ను నమ్మి ఇంట్లో వదిలేశాడు. అయితే ఇంట్లో సామాన్లు లేవని టౌన్కి వెళ్ళి తెస్తానన్నాడు. అంతకుముందు కూడా ఇలానే 2 సార్లు బయటకు వెళ్ళినా నాకు చెప్పకుండా గదిలో వేసి బయట నుంచి లాక్ చేసేవాడు. నేనేమో అతను బయట ఉన్నాడేమో అనుకొని పారిపోవడానికి ట్రై చేయలేదు. అయితే నన్ను పూర్తిగా నమ్మి ఆ రోజు నేను బయటకు వెళ్తున్నాను, బయట నుంచి లాక్ చేస్తున్నాను, నువ్వు మాత్రం అరిచినా పారిపోవాలని చూసినా నేను వెంటాడి చంపుతానని చెప్పాడు. కానీ ఆ రోజు అతను వెళ్ళేటప్పుడు నేను కిటికీలో నుంచి చూశాను, అతను కారులో వెళ్ళిపోయాడు. ఆ వెంటనే నేను కిటికీ అద్దాన్ని పగలగొట్టి పైనుంచి దూకి బయటపడ్డాను. ఆ పక్కింటి లేడీ వాకింగ్ చేస్తుండగా సాయం అడిగానని చెప్పింది జమీ. అలా విస్కాన్సిన్ స్టేట్ను షేక్ చేసిన ఘటనలో ఆ చిన్నారే తెలివిగా బయటపడి ప్రాణాలు కాపాడుకుంది. ఇక 2 హత్యలు, కిడ్నాప్తో పాటు అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడ్డందుకు ఒక యావజ్జీవ ఖైదుతో పాటు ఇతర కేసుల్లో మరో 55 ఏళ్ల జైలు శిక్ష విధించింది న్యాయస్థానం. ప్యాటర్సన్ జీవితాంతం జైలులో గడపాల్సిందే. అయితే ఈ ప్యాటర్సన్ తోటి ఖైదీని తీవ్రంగా గాయపరచడంతో అతన్ని మరో జైలుకు తరలించారు అధికారులు. ఇక చచ్చే వరకు కూడా ప్యాటర్సన్ జైలులోనే. ఇక విచిత్రమైన విషయం ఏంటంటే ఈ హత్యలు, కిడ్నాప్లు చేసే టయానికి ప్యాటర్సన్ వయసు కేవలం 22 ఏళ్లు మాత్రమే.